Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning. ఇక్కడ మీకు ముఖ్యమైన విషయం చెప్పడం కోసం మీకు ఇప్పుడు నేను ఈ కాల్ చేస్తున్నాను, ఈ మాట్లాడుతున్నాను. ఎవరైతే ట్రాన్స్ఫర్ అకౌంట్ పెట్టుకోవాలనుకున్నారో, ట్రాన్స్ఫర్ అకౌంట్ ఎవరు పెట్టుకోవాలనుకున్నారో వాళ్ళందరికీ నేను మ్యాక్సిమం బుధవారం నుంచే ఇచ్చేస్తున్నాను. మ్యాక్సిమం బుధవారం నుంచే మీకు ఇస్తున్నాను. కాబట్టి ఆ ట్రాన్స్ఫర్ అకౌంట్కి ఒక టైం ఇస్తున్నాను. ఆ టైం లోపల పెట్టుకున్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరికీ ఆ ట్రాన్స్ఫర్ అయిపోద్ది. మీరు ఇచ్చిన డబ్బులు మీకు వచ్చేస్తాయి. ఆ ట్రాన్స్ఫర్ అకౌంట్ టైం అయిపోయిన తర్వాత పెట్టి నన్ను ఇబ్బంది పెట్టొద్దు, మీరు ఇబ్బంది పడొద్దు. ఎందుకు వచ్చిన ఐదు వందల రూపాయలు అనేక రకాలుగా మనం లబ్ధి పొందాం. ఎన్ని రకాలు పొందామో నేను చెప్పవసరం లేదు, మీ అందరికీ తెలుసు. పన్నెండో కారణం వగేరా వగేరా, కమిషన్ పరంగా రకరకాలుగా అయినా మళ్ళీ వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి అనేటువంటి మీకు మనందరికి ఉన్న ఇబ్బందిని మనం నేను యాక్సెప్ట్ చేసి అది ఒప్పుకున్నాను. కాబట్టి దాన్ని అలాగ ఉంచి సంవత్సరాల తరబడి వస్తుంటాడో వెళ్తుంటాడంటే నాకు వీలు పడదు. ఎంతమంది వచ్చారో నాకు తెలిసినప్పుడు దానికోసం అంత క్యాష్ని ఎలా మొబిలైజ్ చేయాలి, లేదంటే ఎవరికి అకౌంట్ ఇచ్చేయాలి, వాళ్ళకి నేను ఏం ఫెసిలిటీ ఇవ్వాలనేది నాకు క్లారిటీ వస్తుంది. అందుకోసం రేపు బుధవారం బుధవారం నుంచి కరెక్ట్గా నేను వాళ్ళ డేటు పది రోజులు ఇస్తున్నాను. బుధవారం నుంచి ఆరో తారీఖు అనుకుంటాను, ఆ రోజు పదహారో తారీఖు వరకు టైం ఇస్తున్నాను. ఆ టైం ఇద్దాం మనం. ఆ టైంలోపు ఎంతమంది అయితే ట్రాన్స్ఫర్ అకౌంట్ అని పెడతారో వాళ్ళందరికీ నేను ఒక సిస్టమ్ ప్రకారం వాళ్ళకి అవి వెలుపల చేస్తాను. ఆ తర్వాత ఎవరైతే ఉండిపోయారో వాళ్ళకి నేను ఇంకా ఇవ్వలేను, మీరు అడగొద్దు కూడా.
ఆ రోజు వరకు ఎంతమంది పెడతారు పెట్టండి, దానికి ఎలా చేయాలో చేద్దాం. డీ కాయిన్ అంటే ఏంటో వాళ్ళకి తెలియచెప్పండి అని నేను అన్నాం. తెలిసిన ఉంచుకుంటారు, తెలియని మానేస్తారు. ఆ డీ కాయిన్స్ మీద నేను బయటకి ఇచ్చుకుంటే మళ్ళీ దానికి ఎలా క్యాష్ చేసుకోవాలి అనేది మనం ఆలోచి నేను దాన్ని ప్లాన్ చేసుకుని ఉంచాను. దాని విలువ మనకున్న ఈ ఈ మొత్తం కమ్యూనిటీలో నాకు తెలిసినంతగా ఇంకెవ్వరికీ తెలియదు. ఇది కరెక్టే కదా, ఎందుకంటే డిజైన్ చేసింది నేను కాబట్టి. కానీ అన్ని కాయిన్స్లా కాకుండా నేను చేసింది నాకే తెలుసు కాబట్టి దాని మీదే నా టైం అంతా వెళ్ళాలి, నా నేను గెలవాలి, నేను గెలిస్తే మీరు గెలుస్తారు. కాబట్టి ఆ పదహారు తారీఖు తర్వాత డీ కాయిన్ అది సారీ ఆ కూ ట్రాన్స్ఫర్ ఆప్షన్ అని ఆపేస్తున్నాను. ఆ తర్వాత ఆ వరుస క్రమంలో ముందు వచ్చినట్టుకు ముందు, వెనక వచ్చినట్టు వెనక, ఆ వరుస క్రమంలో నేను అందరికీ ఆ క్యాష్ వెళ్ళేటట్టుగా ఇక్కడ ఆప్షన్ ఇచ్చేస్తాను. దాన్ని నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఆ అకౌంట్స్ అన్నీ అవుట్ సైడ్కి వెళ్ళిపోతాయని దానికి ఆప్షన్ ఇస్తాను. కాబట్టి ఈ విషయాన్ని గుర్తెట్టుకొని ఇవాళ రేపు ఎల్లుండు అవి ఏమైనా ఉంటే మాట్లాడి పెట్టుకోండి. Thank you. అలాగే బుధవారం మెర్జ్ ఆప్షన్ ఇస్తున్నాను. మెర్జ్ ఎలా చేసుకోవాలి ఎలాగెలాగని చెప్తాను, అలా మెర్జ్ చేసుకోండి. బీసీడీతో పాటు డీకాయిన్ కూడా మెర్జ్ చేసుకున్న వాళ్ళకి వెళ్ళిపోద్ది. అది ఎక్స్చేంజ్లోకి ఎలా పంపించాలో అది మన చేతిలో పని కాబట్టి మనం జాగ్రత్తగా చేసుకుందాం. మీ కాయిన్స్ని అద్భుతమైన రేటు తీసుకెళ్లే విధంగా నేను ప్లాన్ చేసుకుని రెడీగా ఉన్నాను. Thank you, thank you, thank you. Good morning daddies and kings. Good morning, happy friendship day. సంతోషం. ఇప్పుడు మీకు వచ్చిన క్లారిఫికేషన్ ఇవ్వాలి. రాత్రి జూమ్ మీటింగ్లో డ్యూ కూపన్ వాడిన వాళ్ళకి డీ కాయిన్ వస్తుంది, అలాగే ఐఎస్డిటి కూడా ఆ పన్నెండు రూపాయలకు వచ్చేస్తుంది అని నేను రాత్రి చెప్పాను. దీనికి ఎలా కొంతమంది కన్వే అయ్యారంటే, డీ కాయిన్ ఎవరు, ఓన్లీ ఐఎస్డిటి మాత్రమే పన్నెండు రూపాయలకి ఐఎస్డి కాయిన్లోంచి పన్నెండు రూపాయలు విలువ చేసే ఐఎస్డిటి మాత్రమే ఇస్తారు అని అర్థమైంది వాళ్ళకి. దానికి క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ అది నిజం కాదు. మళ్ళీ చెప్తున్నానండి, డీ కూపన్ పెట్టుకున్న వాళ్ళకి డీ కాయిన్ వచ్చేస్తుంది, ఇందులో ఏ మార్పు లేదు. అలాగే డీ కూపన్కి మీరు ఖర్చు పెట్టిన పన్నెండు రూపాయలకు కూడా ఐఎస్డిటి వచ్చేస్తుంది, ఇది మార్పు లేదు. అంటే పన్నెండు రూపాయలు కూపన్ పెట్టిన వాళ్ళకి డీ కాయిన్ ప్లస్ ఐఎస్డిటి పన్నెండు రూపాయలది కూడా వస్తుంది, రెండు కూడాను. ఇది మాత్రం చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోండి, విడదీసి మాట్లాడొద్దు. అలాగే రేపు మనం ఇవ్వబోయే మెర్జ్ కూపన్ కూడా మీ మెర్జ్ అయిపోతుంది. ఆ మెర్జ్ ఖర్చు పెట్టిందంతా మీకు క్యాష్ అయిపోతుంది, మీకు మెర్జ్ అవుతుంది. ఆ మెర్జ్ ఖర్చు పెట్టిందంతా మీకు క్యాష్ ఐఎస్డిటి అయిపోతుంది, రెండు అవుతాయి. ఇది గుర్తుపెట్టుకోండి, దీన్ని క్లియర్గా ఉండండి. Okay ready, good morning. ఇక్కడ మీకు ముఖ్యమైన విషయం చెప్పడం కోసం మీకు ఇప్పుడు నేను ఈ కాల్ చేస్తున్నాను, ఈ మాట్లాడుతున్నాను. ఎవరైతే ట్రాన్స్ఫర్ అకౌంట్ పెట్టుకోవాలనుకున్నారో, ట్రాన్స్ఫర్ అకౌంట్ ఎవరు పెట్టుకోవాలనుకున్నారో వాళ్ళందరికీ నేను మ్యాక్సిమం బుధవారం నుంచే ఇచ్చేస్తున్నాను. మ్యాక్సిమం బుధవారం నుంచే మీకు ఇస్తున్నాను. కాబట్టి ఆ ట్రాన్స్ఫర్ అకౌంట్కి ఒక టైం ఇస్తున్నాను. ఆ టైం లోపల పెట్టుకున్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరికీ ఆ ట్రాన్స్ఫర్ అయిపోద్ది, మీరు ఇచ్చిన డబ్బులు మీకు వచ్చేస్తాయి. ఆ ట్రాన్స్ఫర్ అకౌంట్ టైం అయిపోయిన తర్వాత పెట్టి నన్ను ఇబ్బంది పెట్టొద్దు, మీరు ఇబ్బంది పడొద్దు. ఎందుకు వచ్చిన ఐదు వందల రూపాయలు అనేక రకాలుగా మనం లబ్ధి పొందాం. ఎన్ని రకాలు పొందామో నేను చెప్పవసరం లేదు, మీ అందరికీ తెలుసు. పన్నెండో కారణం వగేరా వగేరా, కమిషన్ పరంగా రకరకాలుగా అయినా మళ్ళీ వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి అనేటువంటి మీకు మనందరికి ఉన్న ఇబ్బందిని మనం నేను యాక్సెప్ట్ చేసి అది ఒప్పుకున్నాను. కాబట్టి దాన్ని అలాగ ఉంచి సంవత్సరాల తరబడి వస్తుంటాడో వెళ్తుంటాడంటే నాకు వీలు పడదు. ఎంతమంది వచ్చారో నాకు తెలిసినప్పుడు దానికోసం అంత క్యాష్ని ఎలా మొబిలైజ్ చేయాలి, లేదంటే ఎవరికి అకౌంట్ ఇచ్చేయాలి, వాళ్ళకి నేను ఏం ఫెసిలిటీ ఇవ్వాలనేది నాకు క్లారిటీ వస్తుంది. అందుకోసం రేపు బుధవారం బుధవారం నుంచి కరెక్ట్గా నేను వాళ్ళ డేటు పది రోజులు ఇస్తున్నాను. బుధవారం నుంచి ఆరో తారీఖు అనుకుంటాను, ఆ రోజు పదహారో తారీఖు వరకు టైం ఇస్తున్నాను. ఆ టైం ఇద్దాం మనం. ఆ టైంలోపు ఎంతమంది అయితే ట్రాన్స్ఫర్ అకౌంట్ అని పెడతారో వాళ్ళందరికీ నేను ఒక సిస్టమ్ ప్రకారం వాళ్ళకి అవి వెలుపల చేస్తాను. ఆ తర్వాత ఎవరైతే ఉండిపోయారో వాళ్ళకి నేను ఇంకా ఇవ్వలేను, మీరు అడగొద్దు కూడా.
ఆ రోజు వరకు ఎంతమంది పెడతారు పెట్టండి, దానికి ఎలా చేయాలో చేద్దాం. డీ కాయిన్ అంటే ఏంటో వాళ్ళకి తెలియచెప్పండి అని నేను అన్నాం. తెలిసిన ఉంచుకుంటారు, తెలియని మానేస్తారు. ఆ డీ కాయిన్స్ మీద నేను బయటకి ఇచ్చుకుంటే మళ్ళీ దానికి ఎలా క్యాష్ చేసుకోవాలి అనేది మనం ఆలోచి నేను దాన్ని ప్లాన్ చేసుకుని ఉంచాను. దాని విలువ మనకున్న ఈ ఈ మొత్తం కమ్యూనిటీలో నాకు తెలిసినంతగా ఇంకెవ్వరికీ తెలియదు. ఇది కరెక్టే కదా, ఎందుకంటే డిజైన్ చేసింది నేను కాబట్టి. కానీ అన్ని కాయిన్స్లా కాకుండా నేను చేసింది నాకే తెలుసు కాబట్టి దాని మీదే నా టైం అంతా వెళ్ళాలి, నా నేను గెలవాలి, నేను గెలిస్తే మీరు గెలుస్తారు. కాబట్టి ఆ పదహారు తారీఖు తర్వాత డీ కాయిన్ అది సారీ ఆ కూ ట్రాన్స్ఫర్ ఆప్షన్ అని ఆపేస్తున్నాను. ఆ తర్వాత ఆ వరుస క్రమంలో ముందు వచ్చినట్టు ముందు, వెనక వచ్చినట్టు వెనక, ఆ వరుస క్రమంలో నేను అందరికీ ఆ క్యాష్ వెళ్ళేటట్టుగా ఇక్కడ ఆప్షన్ ఇచ్చేస్తాను. దాన్ని నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఆ అకౌంట్స్ అన్నీ అవుట్ సైడ్కి వెళ్ళిపోతాయని దానికి ఆప్షన్ ఇస్తాను. కాబట్టి ఈ విషయాన్ని గుర్తెట్టుకొని ఇవాళ రేపు ఎల్లుండు అవి ఏమైనా ఉంటే మాట్లాడి పెట్టుకోండి. Thank you. అలాగే బుధవారం మెర్జ్ ఆప్షన్ ఇస్తున్నాను. మెర్జ్ ఎలా చేసుకోవాలి అలాగెలాగని చెప్తాను, అలా మెర్జ్ చేసుకోండి. బీసీడీతో పాటు డీకాయిన్ కూడా మెర్జ్ చేసుకున్న వాళ్ళకి వెళ్ళిపోద్ది. అది ఎక్స్చేంజ్లోకి ఎలా పంపించాలో అది మన చేతిలో పని కాబట్టి మనం జాగ్రత్తగా చేసుకుందాం. మీ కాయిన్స్ని అద్భుతమైన రేటు తీసుకెళ్లే విధంగా నేను ప్లాన్ చేసుకుని రెడీగా ఉన్నాను. Thank you, thank you, thank you. Good morning daddies and kings. Good morning. Happy friendship day. సంతోషం. ఇప్పుడు మీకు వచ్చిన క్లారిఫికేషన్ ఇవ్వాలి. రాత్రి జూమ్ మీటింగ్లో డ్యూ కూపన్ వాడిన వాళ్ళకి డీ కాయిన్ వస్తుంది, అలాగే ఐఎస్డిటి కూడా ఆ పన్నెండు రూపాయలకు వచ్చేస్తుంది అని నేను రాత్రి చెప్పాను. దీనికి ఎలా కొంతమంది కన్వే అయ్యారంటే, డీ కాయిన్ ఎవరు, ఓన్లీ ఐఎస్డిటి మాత్రమే పన్నెండు రూపాయలకి ఐఎస్డి కాయిన్లోంచి పన్నెండు రూపాయలు విలువ చేసే ఐఎస్డిటి మాత్రమే ఇస్తారు అని అర్థమైంది వాళ్ళకి. దానికి క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ అది నిజం కాదు. మళ్ళీ చెప్తున్నానండి, డీ కూపన్ పెట్టుకున్న వాళ్ళకి డీ కాయిన్ వచ్చేస్తుంది, ఇందులో ఏ మార్పు లేదు. అలాగే డీ కూపన్కి మీరు ఖర్చు పెట్టిన పన్నెండు రూపాయలకు కూడా ఐఎస్డిటి వచ్చేస్తుంది, ఇది మార్పు లేదు. అంటే పన్నెండు రూపాయల కూపన్ పెట్టిన వాళ్ళకి డీ కాయిన్ ప్లస్ ఐఎస్డిటి పన్నెండు రూపాయలది కూడా వస్తుంది, రెండు కూడాను. ఇది మాత్రం చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోండి, విడదీసి మాట్లాడుతూ. అలాగే రేపు మనం ఇవ్వబోయే మెర్జ్ కూపన్ కూడా మీ మెర్జ్ అయిపోతుంది, ఆ మెర్జ్ ఖర్చు పెట్టిందంతా మీకు క్యాష్ అయిపోతుంది. మీకు మెర్జ్ అవుతుంది, ఆ మెర్జ్ ఖర్చు పెట్టిందంతా మీకు క్యాష్ ఐఎస్డిటి అయిపోతుంది, రెండు అవుతాయి. ఇది గుర్తుపెట్టుకోండి, దీన్ని క్లియర్గా ఉండండి. Okay ready.